పెద్దవాడవు, గొప్పవాడవు. 1 యోహాను 4:4. చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు గనుక మీరు వారిని జయించియున్నారు. మనమందరం ఏవో కష్టాలతో, అనారోగ్యంతో లేదా అప్పులతో చుట్టుముట్టినట్లు భావించే సందర్భాలు మనందరికీ ఉంటాయి. నీవు కష్టకాలంలో ఉన్నప్పుడు శత్రువు నేను నిన్ను చుట్టుముట్టానని, నీవు ఎప్పటికీ బాగుపడవని, నీవు చాలా కాలంగా ఈ వ్యసనాన్ని కలిగి ఉన్నావు, నీవు దానిని ఎప్పటికీ విడిచిపెట్టలేవని, నీవు ఎప్పటికీ రుణం నుండి బయటపడలేవని, నీవు ఎంత కష్టపడి పనిచేసినా ఎప్పటికీ నీకు ప్రమోషన్ లభించదని, నీవు ఇరుక్కుపోయావని ఈ వాడు చెప్పే అబద్ధాలను నమ్మవద్దు. శత్రువు నిన్ను చుట్టుముట్టాడని అనుకుంటాడు, అయితే సర్వోన్నతుడైన దేవుడు వానిని చుట్టుముట్టి ఉన్నారు. కనుక జరగబోయే ప్రతి దాడి, ప్రతి కష్టం, ప్రతి అన్యాయమైన పరిస్థితి దేవునికి తెలుసు. నీవు చుట్టుముట్టబడినట్లు నీకు అనిపించినప్పుడు మనస్సును నెమ్మదిపరచుకొని, నా దేవుడు ఇంకా సింహాసనంపై ఉన్నారని నాకు తెలుసు, నన్ను చుట్టుముట్టిన దానిని ఆయన చుట్టుముట్టియున్నారు. ఆయన ఈ వ్యతిరేకత కంటే పెద్దవాడు, ఈ అనారోగ్యం కంటే గొప్పవాడు మరియు ఈ శత్రువుల కంటే శక్తివంతమైనవాడు. నేను నిరుత్సాహపడను లేదా చింతించను. నాకు వ్యతిరేకంగా ఉన్న శక్తుల కంటే నాకోసం ఉన్న దేవుని శక్తి గొప్పది అని ప్రకటించు. ఈ విధంగా ప్రార్థన చేద్దామా? తండ్రి, శత్రువు నాకు వ్యతిరేకంగా తీసుకువచ్చినదేగాని మరియు నన్ను చుట్టుముట్టే ప్రతిదీ మీకు తెలిసినందుకు మీకు వందనములు. మీరు ఈ శత్రువులలో దేనికన్నాగాని నీవు పెద్దవాడవు, గొప్పవాడవు మరియు శక్తివంతుడవు అయినందుకు మీకు వందనములు. నాకు వ్యతిరేకంగా ఉన్న అన్నిటికంటే కూడా నాతో ఉన్న దేవుని శక్తి గొప్పదని నేను నమ్ముతూ యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమెన్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.